హలో అండి, నేనైతే ఈరోజు మీ అందరి కోసం ఎగ్ burjji చేసి చూపిస్తున్నా. ఈ కర్రీ అయితే మా అమ్మ మాకు చేసి పెట్టేది, చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేము, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు మా అమ్మ ఎట్లా చేసేదో ఆ రకంగానే చేసి చూపిస్తాను మీ అందరికీ. ఇట్లా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే ఒక 2-3 లవంగాలు, ఇలాచీలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసి మంచిగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా కలుపుతూ మాడనీయకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయలు మాడితే కర్రీ అంత బాగోదు, అందుకనే మాడనీయకుండా చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ముందే ఆయిల్లో వేయడం కంటే ఇట్లా వేస్తే చాలా స్మెల్ వస్తుంది అనమాట. కరివేపాకుది కొత్తిమీరది టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనే నేను ఇట్లా ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేస్తా. ఇందులోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. ఈ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు దంచి వేస్తే చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని రెండింటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇందులోనే కర్రీకి సరిపోయేటంత కారం, ఉప్పు వేసుకుందాము. ఈ కర్రీకి ఒక టీ స్పూన్ కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం ఎగ్స్ ఎక్కువ వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం కూడా ఎక్కువగానే వేసుకోవాలి. వేసి ఈ కారంని కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఇట్లా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ వేసే ముందు ఇట్లా మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచి అందులో కొద్దిగా ఆయిల్ వేసి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ వేద్దాం. దీంట్లో ఇట్లా కొద్దిగా గ్యాప్ చేసి ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులో ఇక్కడ నేను 8 ఎగ్స్ తీసుకున్నా. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ధనియా పౌడర్, ఉప్పు వేసి దీన్ని కొద్దిగా ఇట్లా కలిపి ఆ ఆనియన్స్లో వేసేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా చేస్తే చాలా టేస్ట్గా వస్తుందన్నమాట కర్రీ. ఇదే స్పెషల్ ఈ ఎగ్ burjjiకి. ఇది వేసిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై కావడానికి కొంచెం టైం పడుతుంది, లో ఫ్లేమ్లో పెడతాం కాబట్టి. ఇట్లా మధ్య మధ్యలో చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫ్లఫీగా కేక్ లాగా వస్తుంది. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఇంకొక సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. మెల్లగా తీసి చూపిస్తాయి ఇప్పుడు మీకు చూడండి.
ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది కదా, ఇట్లా తీసి రివర్స్లో ఇట్లా వేసుకొని మెల్లగా పీసెస్ లాగా వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది సేమ్ ఫిష్ ఫ్రై లాగా వస్తుందన్నమాట. పెద్ద పెద్ద ముక్కల్లాగా వస్తుంది ఈ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి, పూరీలోకి, ఇంకా బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. మా అమ్మ చేసే విధానం ఇది. మా అమ్మ అయితే మాకు చాలా చేసి పెట్టేది ఈ రకంగా. ఎగ్స్ తోటి అయితే చాలా రకాలుగా చేసేది మా అమ్మ. ఈ ఎగ్ burjji అయితే చాలా స్పెషల్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి పీసెస్ లాగా ఎంత బాగా వచ్చిందో కర్రీ. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారన్నా మీరు నేను చేసిన విధంగా చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నా. ఫైనల్గా ఇట్లా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇదండి మా అమ్మ స్టైల్లో నేను చేసిన ఎగ్ burjji. నచ్చితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవ్వరు చూసినా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇది ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో చూడండి, నేను తయారు చేసిన ఎగ్ burjji. ఒక లైక్ ఇవ్వండి. Thank you.